హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఏం లేదు, పోయినసారి నేను అల్లం పొడి చెయ్యాలి అని చెప్పేసి ఒక 3-4 కేజీలు అల్లం తక్కువ రేటుకు తీసుకొచ్చా అని చెప్పా కదా. అయితే అది ముక్కలు కట్ చేసి మా బెడ్రూమ్లో సైడు ఒక సోఫా ఉంటే దాని మీద ప్లాస్టిక్ కవర్ వేసి పెట్టా అనమాట. మంచిగా ఆరి డ్రై అయింది. అయితే ఇక దాన్ని ఈరోజు మిక్సీ పట్టేసి పొడి చేసేసి అలా పెట్టుకుంటున్నాను అనమాట. ఇది ఇంతకుముందు చేసిన అల్లం పొడి, ఇగో అల్లం పొడి అని పేరు రాశాను. ఇంకా ఇది పాతది, ఇంక ఇంత మిగిలింది. మొన్న కారంలో వేశాక ఇంకా ఇంత మిగిలింది అనమాట. అయితే మళ్ళీ ఇది డేట్ వేసా అనమాట. అది పాతది, ఇది కొత్తది, 3/7/25 అని చెప్పేసి ఈ గాజు సీసాలన్నమాట. ఇగోండి అల్లం పొడి చేస్తే ఎంత అయిందో చూశారు కదా. మనకి ఎప్పుడైనా కూడా ఎమర్జెన్సీకి బాగా ఉపయోగపడిద్ది అనమాట ఈ అల్లం పొడి. ఎందుకు ఏం చేస్తారు ఇంత అల్లం పొడి అని మీరు అనుకోవచ్చు. ఏం లేదండి, ఇది ఇట్లా నేను కొంచెం కాస్ట్ తక్కువ ఉన్న టైంలో ఇట్లా రెడీ చేసుకొని పెట్టుకుంటే నాకు ఇప్పుడు మనకు చాయ్ పెట్టుకోవాలంటే మనం అల్లం చాయ్ పెట్టుకుందాం అనుకుంటాం కదా. అయితే మనం ఏం చేయాలంటే అల్లం కాఫీ టీ పొడిని డబ్బాలో పోసేటప్పుడు కొంచెం 4 యాలుక్కాయల పొడను ఇది వేసి, ఈ పొడి కూడా వేసి, ఆ టీ పొడిలో అల్లం ఈ పొడి వేసేసి ప్లస్ యాలుక్కాయలు కూడా పొడి వేసేసి కలిపి మనం టీ పొడిలో పెట్టుకుంటే ఇక మనం ప్రత్యేకంగా అల్లం చాయ్ అనేది ఇక వేరే తయారు చేసుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇంక ఇదే అల్లం చాయ్ అవుతుంది మనకి, ప్రతిరోజు కూడా అల్లం చాయ్ అవుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే నేనేం చేస్తానంటే గ్రీన్ టీ తాగుతాం మేము, టీ తాగమన్నమాట. అయితే ఆ గ్రీన్ టీ కోసం కొనుక్కొచ్చుకోమన్నమాట మేము గ్రీన్ టీ, ఈ హెర్బల్ టీ లాగా ఇవే తాగుతాం అనమాట. అయితే ఏం చేస్తాం, దీన్ని ధనియాలు ఒక హాఫ్ కేజీ, జీలకర్ర ఒక హాఫ్ కేజీ, ఇగో ఈ అల్లం పొడి ఉంటుంది కదా, ఈ అల్లం పొడి ఇంత వేస్తా అండి, ఇంత వేస్తా దాంట్లో సుమారు ఇట్లా గట్టిగా బిగబట్టి పెట్టా కదా, ఇంత పొడి అర కేజీ జీలకర్ర, అర కేజీ ధనియాలు వేస్తా అనమాట. వేసిన తర్వాత దాంట్లో ఏం చేస్తా, కొత్తిమీర తీసుకొచ్చి కొంచెం సాయంత్రం టైంలో పోతే తక్కువ రేటుకి ఇస్తుంటారు. వాటిని తీసుకొచ్చి శుభ్రంగా కడిగేసి ఆరబెడితే మళ్ళీ సేమ్ పొద్దుపూట ఎట్లుందో అట్లా ఫ్రెష్గా తయారైద్దండి. వాటిని నేనేం చేస్తానంటే కడిగి ఆరబెట్టి ఒక మంచం మీద క్లాత్ వేసి దాని మీద ముక్కలు కోసి ఆరబెడతా. అలానే పుదీనా కూడా అంతే అనమాట. పుదీనా కొత్తిమీర తీసుకొస్తా అనమాట.
పుదీనా కొత్తిమీరను తులసి ఆకులు, తులసి చెట్లు ఉంటాయి కదండి కొంచెం, ఆ తులసి చెట్లు కూడా తీసుకొస్తాను అనమాట. ఈ మూడు కూడా కొంచెం ఆరబెట్టిన తర్వాత డ్రై చేసి వాటిని చేత్తోనే ఇట్లా ఇట్లా నలిపేస్తా. నలిపేసిన తర్వాత చెప్పా కదా, అర కేజీ ధనియాలు, అర కేజీ జీలకర్ర, ఈ కొత్తిమీర, పుదీనా ప్లస్ తులసాకు, వాటిలో మళ్ళీ ఇగో ఇంత మిరియాల పిండి వేస్తా అండి. మిరియాల పొడి కూడా రెడీగా ఉంటుంది అనమాట నాకు. ఆ మిరియాల పొడిను ఇగో ఈ అల్లం పొడి ఇంత వేస్తా వాటిల్లోకి. వేసేసి అన్నీ కలిపేసి ఒక సీసాకు పెట్టేసుకొని పొద్దున్నే రోజు ఇక మేము టీకి బదులు ఏం చేస్తామంటే అది నీళ్లు పోసేసి ఒక గ్లాసు, ఒక గ్లాసున్నర నీళ్లు పోసేసి దాంట్లో ఈ పొడి వేసేసి మరగబెడతాం అనమాట. సన్నటి జగన మరిగిన తర్వాత బంద్ చేస్తాం. బంద్ చేశాక ఆ నీళ్ళల్లో నిమ్మకాయ ఉంటుంది కదా, మా సార్కి ఒక నిమ్మకాయ, నాకు నిమ్మకాయ పిండుకొని ఇద్దరము తాగుతాం అనమాట. ఇంకా తేనె ఇవి అయితే తాగము, ఎందుకులే స్వీటు అలవాటు అయిపోయింది మాకు. అసలు ఫస్ట్లోనైతే తేనె వేసుకొని తాగేవాళ్ళం, బెల్లం వేసుకొని తాగేవాళ్ళం. కానీ ఇప్పుడు అలవాటైపోయింది. ఇక ఓన్లీ నిమ్మకాయ పిండుకొని డైరెక్ట్గా ఇవి తాగుతాం అనమాట. ఇక అయ్యే మాకు టీ అన్నట్లు అనమాట. ఇక అది గ్రీన్ టీ అనుకోండి, హెర్బల్ టీ అనుకోండి, మామూలు టీ అనుకోండి, ఏ టీ అయినా అనుకోండి, ఇంకా అలా అనుకుంటాం అనమాట. ఇగో ఇది సీసా నిండింది. ఇలా పొడి, అల్లం పొడి 3 7 25 అని ఇట్లా రాసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పడేసుకుంటే ఇక సంవత్సరం ఉన్నా ఏం కాదనమాట. ఇట్లా నేనంతా రెడీ చేసి పెట్టుకుంటే మనకు 1 ఇయర్ వరకు ఇక అసలు అల్లం గురించి వెతుకులాడుకోవాల్సిన అవసరం ఉండదండి. మళ్ళీ ఎప్పుడన్నా మనకి దోశల పిండిలోకి నేను ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, జీలకర్ర, అల్లం వేస్తాను అనమాట. అట్లా మనకి వాటిల్లో కూడా పనికి వస్తుంది ఇది. మళ్ళీ గారెలు ఉంటాయి కదా, గారెల్లో కూడా అల్లం వెతుకులాడుకునే పని ఉండదు. కరివేపాకు, పచ్చిమిరపకాయ, జీలకర్ర ఉందనుకోండి, ఈ అల్లం పొడి వేసాను అనుకోండి అయిపోతుంది. ఇంకా మళ్ళీ అల్లం గురించి వెతుకులాడుకోవాల్సిన పని లేదు. అంటే పచ్చిది ఉంటే వేస్తుంటా, లేని టైంలో నేను టెన్షన్ పడను అనమాట. ఇవి రెడీగా ఉంటాయి అన్నమాట. అందుకని ఈ పద్ధతిలో చేసుకొని పెట్టుకుంటా అనమాట. ఇగో 2 సీసాలు నిండినవి, ఇంకో సీసాకి కొంచెం సగానికి ఎక్కువ వస్తుంది. ఇగోండి ఎంత ఉంది ఇంకా. ఇది పరిస్థితి. అయితే మాకు గ్రీన్ టీ కూడా అయిపో వచ్చింది. దాంట్లోకి మళ్ళీ టీ పొడిలోకి ఇది వేరే సీసాలో పెట్టుకొని వాటిల్లో ఉపయోగిస్తా. ఈ 2 సీసాలు ఫ్రిడ్జ్లో పెడతా. ఇవేమో ఇప్పుడు బయట మళ్ళీ నాది అయిపో వచ్చింది, ఇంకొక 10 రోజులే వస్తుంది నాకు గ్రీన్ టీ పొడి. ప్లస్ టీ పొడిలో కూడా కలపటానికి అవసరం. ఇంక ఇది వేరే బాక్స్లో పెట్టుకొని ఉపయోగిస్తా అనమాట. ఇది మీకేమైనా ఉపయోగపడుతుంది అనుకుంటే మీరు కూడా ఉపయోగించుకోండి, మీరు కూడా తెలుసుకుంటారన్న ఉద్దేశంతో చెప్పా అనమాట. Okay friends, thank you.